కాసేపట్లో BJP లోక్సభ అభ్యర్థుల తొలి జాబితా విడుదలకు సిద్ధంగా ఉంది. నూట ఇరవై ఐదు మందితో తొలి జాబితా విడుదలకు సిద్ధం చేస్తున్నారు. BJP తొలి జాబితా విడుదల చేయబోతున్నారు జేపీ నడ్డా. మరి కాసేపట్లో BJP కేంద్ర కార్యాలయంలో ఒక ప్రెస్ మీట్ నిర్వహిస్తారు. తెలంగాణలో కిషన్ రెడ్డి, బండి, ధర్మపురి దాదాపు ఖరారయ్యారు. వారణాసి నుండి మోదీ, లక్నో నుంచి రాజ్నాథ్, గాంధీనగర్ నుంచి అమిత్ షా పోటీ చేయబోతున్నారు. BJP లోక్సభ అభ్యర్థుల తొలి జాబితా కాసేపట్లో విడుదల కానుంది. కేంద్ర ఎన్నికల కమిటీ ఆమోద ముద్ర పడ్డంతో తొలి జాబితాను BJP కేంద్ర కార్యాలయం అధికారికంగా విడుదల చేయబోతోంది. తెలంగాణ సహా ఇతర రాష్ట్ర నాయకత్వాలు కూడా తయారు చేసిన అభ్యర్థుల జాబితాలపై ఆయా రాష్ట్రాల కోర్ కమిటీ సభ్యులతో విడివిడిగా భేటీ అయి కూలంకషంగా చర్చించింది. అందులో భాగంగానే తెలంగాణకు సంబంధించి ఆరు స్థానాలకు అభ్యర్థులపై సీఈసీ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపినట్లుగా తెలుస్తోంది. సిట్టింగ్ స్థానాల్లో సికింద్రాబాద్ నుంచి జి కిషన్ రెడ్డి, కరీంనగర్ నుంచి బండి సంజయ్, నిజామాబాద్ నుంచి ధర్మపురి అరవిందులు మరోసారి బరిలో దిగడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇక భువనగిరి నుంచి బూర నర్సయ్య గౌడ్, చేవెళ్ల నుంచి కొండా విశ్వేశ్వర్ రెడ్డి, నాగర్ కర్నూలు నుంచి పోతుగంటి భరత్లకు చోటు దక్కే అవకాశం కనిపిస్తోంది. ఈ నూట పాతిక మంది జాబితాకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి అసోసియేట్ ఎడిటర్ మహాత్మా సిద్ధంగా ఉన్నారు. మహాత్మా, ఎంతసేపట్లో ఈ జాబితాను విడుదల చేసే అవకాశం ఉంది?
సాయంత్రం ఆరు గంటలకు BJP హెడ్ క్వార్టర్స్లో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. చాలా ఇంపార్టెంట్ ప్రెస్ మీట్ అని చెప్పారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ ఇంపార్టెన్స్ ఈ తొలి జాబితా గురించి అన్న సమాచారం అందుతోంది. ఎందుకంటే నిన్న తెల్లవారుజాము వరకు BJP సెంట్రల్ ఎలక్షన్ కమిటీ అభ్యర్థుల ఎంపిక మీద కసరత్తు చేపట్టింది. అందులో ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, తెలంగాణ, ఒడిశా ఇలాగ అనేక రాష్ట్రాలకు సంబంధించిన కోర్ కమిటీల నేతలందరినీ ఢిల్లీకి పిలిపించి మొన్న రాత్రి ఈ సమావేశాన్ని ప్రారంభించారు. చాలా లేట్ నైట్లో ఈ భేటీ ప్రారంభమైంది. వరుసగా ఆయా రాష్ట్రాల కోర్ కమిటీ మెంబర్లను పిలవడం, ఆ రాష్ట్రంలో ఉన్న లోక్సభ అభ్యర్థుల విషయంలో కసరత్తు పూర్తి చేసి ఆ అభ్యర్థుల్ని ఫైనల్ చేయడం ఈ కార్యక్రమం అంతా జరిగింది. అది పూర్తయ్యేసరికి నిన్న దాదాపు తెల్లవారుజామున నాలుగు గంటల వరకు ఈ ఎక్సర్సైజ్ కొనసాగింది. మూడు ఇరవై మూడున్నర ప్రాంతంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ BJP హెడ్ క్వార్టర్స్ నుంచి బయటకు వెళ్ళిన దృశ్యాలు కూడా మనం చూసాం. ఇంత సుదీర్ఘంగా రాత్రంతా కసరత్తు చేసిన ఆ జాబితా దాదాపు నూట ఇరవై ఐదు నుంచి నూట యాభై పేర్లతో ఆ ఫస్ట్ లిస్ట్ రెడీ అయినట్టుగా తెలుస్తుంది. ఎన్నికల తేదీలను ప్రకటించడానికంటే ముందుగానే ఈ అభ్యర్థుల జాబితాను రూపొందించడం ఇది ఒక స్ట్రాటజిక్ మూవ్గానే మనం చెప్పుకోవాలి. గత ఏడాది చివరిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఈ మూడు రాష్ట్రాల్లో కూడా ఇదే స్ట్రాటజీని భారతీయ జనతా పార్టీ అమలు చేసింది. తాము వరుసగా ఓడిపోతూ వస్తున్న స్థానాలు, అలాగే తాము ఇంతవరకు ఎప్పుడూ గెలుచుకోలేకపోయిన స్థానాల విషయంలో ఫోకస్ చేసి చాలా ముందుగా అభ్యర్థులను అక్కడ ఖరారు చేసింది. సో that ఆ అభ్యర్థులు ముందు నుంచి ప్రచారం చేసుకోవడానికి ఆస్కారం ఏర్పడింది. ప్రత్యర్థులు నామినేషన్ల దాఖలుకు చివరి తేదీ వరకు అభ్యర్థులను ఖరారు చేయకపోవడంతో అక్కడ బీజేపీ ప్రచారంలో అడ్వాంటేజ్ పొందగలిగింది. ఇప్పుడు లోక్సభ విషయంలో కూడా అదే స్ట్రాటజీని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ అధిష్టానం భావించింది. అందుకోసమే ఈ సుదీర్ఘ కసరత్తుని చేపట్టి దాదాపు నూట ఇరవై ఐదు నుంచి నూట యాభై పేర్లను ఖరారు చేసినట్టుగా తెలుస్తుంది. ఈ నెల పదో తారీఖు లోపు మూడు వందలకు పైగా స్థానాలకు అభ్యర్థుల్ని ఖరారు చేయాలన్న ఆ ఉద్దేశంతో అధిష్టానం ఉంది. ఆ దిశగానే కసరత్తు జరుగుతుంది. ఇందులో తెలంగాణ పదిహేడు స్థానాల్లో మూడు సిట్టింగ్ ఎంపీలను పోగా మరొక మూడు నాలుగు స్థానాలను కూడా ఖరారు చేసే అవకాశం కనిపిస్తుంది. ఓవరాల్గా ఏడెనిమిది పేర్లు ఈ ఫస్ట్ లిస్ట్లో తెలంగాణ నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఆ దిశగానే ఇప్పుడు ఈ కసరత్తు అంతా కూడా జరిగింది. ఆరు గంటలకు మీడియా సమావేశం ప్రారంభమయ్యాక ఆ జాబితాను విడుదల చేసే అవకాశం కనిపిస్తోంది.
Right, thank you Mahatma. మరి కాసేపట్లో BJP లోక్సభ అభ్యర్థుల తొలి జాబితా విడుదల కాబోతోంది. నూట పాతిక మందితో తొలి జాబితా విడుదలకు రంగం సిద్ధమవుతోంది. బీజేపీ తొలి జాబితాను జేపీ నడ్డా ఆరు గంటలకు విడుదల చేయబోతున్నారు. బీజేపీ కేంద్ర కార్యాలయంలో ఒక ప్రెస్ మీట్ నిర్వహించి ఈ జాబితాను రిలీజ్ చేస్తారు. తెలంగాణలో కిషన్ రెడ్డి, బండి సంజయ్, ధర్మపురి పేర్లు దాదాపుగా ఖరారైనట్లుగా తెలుస్తోంది. అలాగే వారణాసి నుంచి మోదీ, లక్నో నుంచి రాజ్నాథ్ సింగ్, గాంధీనగర్ నుంచి అమిత్ షా పోటీకి దిగుతున్నారు. బీజేపీ లోక్సభ అభ్యర్థుల తొలి జాబితా మరి కాసేపట్లో విడుదల కాబోతోంది.